హాయ్, నేను doctor Triveni, consultant at Asian Hospitals and IVF centre, Narasaraopet. Patients వస్తూ ఉంటారు. సో ఒక ఫ్యామిలీ నుండే ఇద్దరు వచ్చారు. ఇద్దరికీను పిల్లలు కావాలని వచ్చారు. దాంట్లో ఒక ఆమె ప్రెగ్నెన్సీ అయిపోయింది, యూపీటీ పాజిటివ్ వచ్చింది 2 మంత్స్ ట్రీట్మెంట్ తర్వాత. ఇంకొక ఆమె అంతకన్నా చిన్న వయసు, బట్ ఆమెకు ప్రెగ్నెన్సీ రాలేదు. ఆమె ఆమెను కంపేర్ చేసుకోవడం స్టార్ట్ చేసింది. మేడం, ఆమెకి ముందు పుట్టారు, నాకు అంతకన్నా చిన్న వయసు, నా అన్నీ బాగానే ఉన్నాయి, నాకెందుకు పుట్టలేదు అని. సో ఎప్పుడూను ఇన్ఫర్టిలిటీ అనేది రేస్ కాదు. వాళ్ళకొచ్చింది మాకు రాలేదు, మాకొచ్చింది ఇంకా కంపేర్ చేసుకునే కొద్దీ స్ట్రెస్ అనవసరంగా పెరుగుతూ పోతుంది. ఇన్ఫర్టిలిటీ అనేది step wise procedure. 1 month రాకపోతే నెక్స్ట్ మంత్, ఆ నెక్స్ట్ మంత్ ఇంకా రావట్లేదు అంటే ఇంకా అదర్ మెథడ్స్ ఉన్నాయి, ఐయుఐ లాంటివి ఉన్నాయి. ఇంకా కొంతమంది మరీ సెమెన్ కౌంట్ తక్కువ ఉన్నా, మరీ ట్యూబల్ ఫ్యాక్టర్స్ తక్కువ ఉన్నా ఇంకా IVF లాంటివి ఉన్నాయి. సో మీకు కంపల్సరీ ఎప్పుడోకప్పుడు పిల్లలు పుడతారు. అనవసరంగా మీరు పక్కన వాళ్ళని కంపేర్ చేసుకోవటం వల్ల ఈ మంత్ మీకు ప్రెగ్నెన్సీ రావాల్సింది ఇంకా డిలే అవటమే తప్ప దీంట్లో పెద్ద ఉపయోగం లేదు. సో కామ్గా మెడిటేట్ చేసుకొని జస్ట్ డాక్టర్ చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయ్యి ప్రశాంతంగా ఉంటే ఏ ట్రీట్మెంట్ కావాలో మీ ఇన్ఫర్టిలిటీ డాక్టర్ మీకు అడ్వైస్ ఇస్తారు. దాన్ని ఫాలో అవుతే సరిపోతుంది. అంతే తప్ప అటు వాళ్ళు ఇటు వాళ్ళు చెప్పారని అనవసరమైన స్ట్రెస్ తీసుకోవద్దు. Thank you.